హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి చాలా వీడియోస్ చేసాము, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇవాళ గుప్తుల కాలం నాటి కవులు వాళ్ళ రచనల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. కాళిదాసు రచించిన నాటకాలను మనం చూస్తే అభిజ్ఞాన శాకుంతలము, మాళవిక అగ్నిమిత్రము, విక్రమోర్వశీయము అనేవి ప్రధానమైనవి. కాళిదాసు రచించిన కావ్యాలు కనుక చూస్తే కుమారసంభవము, రఘువంశము, మేఘదూతము, ఋతుసంహారము మొదలైనవి ప్రధానమైనవి. విష్ణుశర్మ పంచతంత్రమును రచించాడు. అమరసింహ అనే కవి అమరకోశం సంస్కృతంలో ప్రసిద్ధమైన డిక్షనరీ. ఇది గుప్తుల కాలం నాటి గనుల త్రవ్వకాన్ని ప్రస్తావిస్తుంది. వరరుచి ప్రధానంగా ప్రాకృత ప్రకాశ, ప్రాకృత భాషలో ప్రసిద్ధి చెందాడు. సుశ్రుత ఇతడు శస్త్రచికిత్సకు పేరుగాంచాడు. సుశ్రుత సంహిత సర్జరీ గురించి వివరించాడు. ధన్వంతరి ఆయుర్వేద పితామహుడు నిఘంటువు రచించాడు. ఆర్యభట్ట భూమి తన అక్షం మీద పరిభ్రమిస్తుందని ప్రకటించిన ప్రథమ భారత ఖగోళ శాస్త్రవేత్త. సూర్య సిద్ధాంతము, ఆర్యభట్టీయము ఆర్యభట్టీయం గ్రంథంలో సామాన్య గణితము, బీజగణితము, క్షేత్రగణితము, త్రికోణమితి సిద్ధాంతాల వివరణ ఉంది. వరాహ మిహిరుడు ప్రధానంగా బృహత్ సంహిత, పంచ సిద్ధాంతిక గ్రంథాలు రచించాడు. బృహత్ సంహితలో భూమి సూర్యుని చుట్టూ తిరుగుచున్నదని, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడని వివరించాడు. బ్రహ్మగుప్త ఇతన్ని ఇండియన్ న్యూటన్ అని పిలుస్తారు. భూమికి వస్తువులను ఆకర్షించే గుణం ఉందని భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని గుప్తుల కాలంలోనే వెల్లడి చేశాడు. ఇతన్ని భారతీయ న్యూటన్గా పేరుగాంచాడు. ఇతడు బ్రహ్మగుప్త సిద్ధాంతమును, ఖండకాంటికమును రచించాడు. ఇది ఫ్రెండ్స్ మన గుప్తుల కాలంలోని కవులు శాస్త్రవేత్తల గురించి. Please subscribe my channel. Thanks for watching everyone.